మిగతా వాళ్ళు ఎవరు రియాక్ట్ అవ్వలేదు కానీ కరాటి కళ్యాణ్ గారు ఒకటి రియాక్ట్ అయ్యారు అది కూడా హేమ ఇష్యూలో ఎందుకు నేను అన్నిట్లో ఫైట్ చేస్తే అమ్మాయిలకు సపోర్ట్ చేస్తా వాటి కోసం వీటి కోసం ఆవిడే చెప్తారు మరి ఇప్పుడు ఈవిడ చేసింది ఏంటి ఈ విషయంలో బాధ్యత కంటే ఒకప్పుడు నేను అన్నారు కదా ఈసారి ఇప్పుడు ఏం దొరికారు మనం తప్పులు చేస్తూ మనమే రైట్ అని చూపించుకొని అవతల వాళ్ళు తప్పు తప్పు నువ్వు చేసి అవతల వాళ్ళ మీద కూడా నిందేయాలంటే కార్డ్ సైడ్ దొరికిపోయిన కళ్యాణి గారు టాపిక్ గురించి ఎట్లా మాట్లాడతారు ఎదవలు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరూ నాకే డబ్బు ఇచ్చారు ఎవరు అంటే మీ ఇద్దరు ఫైట్ ఇప్పుడుది కాదు మా ఎలక్షన్స్ దగ్గర అదే మీ ఇద్దరికి పర్సనల్ గా డ్రెస్సుల దగ్గర నుంచి ఏదైనా సరే ఒకటి చేస్తున్నప్పుడు మనం సభ్యంగా ఉండి చెప్పాలి ఎయిటీ పర్సెంట్ తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు కంప్లీట్ కంప్లీట్గా ఎక్కడికక్కడ డ్రగ్స్ మొత్తం అంతా తీసారు అదే మీటింగ్కి విష్ణు గారు కూడా వెళ్ళడం జరిగింది అక్కడి నుంచి వచ్చిన తర్వాత మీ ప్యానెల్ ఏమైనా డిస్కషన్ ఫ్రై ఖచ్చితంగా మీకు మా సపోర్ట్ ఉంటుందని చెప్పారు సైడ్ కూడా కూడా అట్లా మాట్లాడాలనుకున్నా ఓకే మాట్లాడు మీరు మాట్లాడారని చెప్పి మీరు అట్లా మాట్లాడేస్తారు నేను ఎవరికి లోన్కి బతికే రకం కాదు మన కష్టం మన పని మనం క్లియర్ గా చేస్తాం ప్రతి ఇన్సిడెంట్ ఫస్ట్ మీదే మీరే రియాక్ట్ అవుతున్నారు కౌచ్ నుంచి ఇప్పటిదాకా ఎప్పుడైనా వాళ్ళందరికీ ఏం ఉన్నాయి వాళ్ళు బయటపడతారు ఎవరు రారు సినిమాల్లో కనిపించట్లేదు ఎందుకు దానికి రీజన్ ఒకవేళ ఆ టైంలో మా ఎలక్షన్స్ చిరంజీవి గారికి కానీ ప్రకాష్ రాజు గారి ప్యానెల్ కానీ ఆపోజిట్ గా నుంచి రీజన్ హాయ్ హలో నమస్తే నేను మీ యాంకర్ ధను వెల్కమ్ ఈ రోజు మనతో పాటు నా గెస్ట్ మా జాయింట్ సెక్రటరీ కరాటి కళ్యాణి గారు అవరితో మాట్లాడి ఈ మధ్య కాలంలో జరుగుతున్న ఈ రేవ్ పార్టీ ఇష్యూ గురించి అండ్ టాలీవుడ్ లో చాలా మంది పేర్లు వినిపిస్తున్నాయి వీటిల గురించి అంతా మాట్లాడి తెలిసిన ప్రయత్నం అయితే చేద్దాం హాయ్ కళ్యాణ్ గారు హలో ఎలా ఉన్నారు సూపర్ ఫస్ట్ ఆల్ మీ దగ్గర రావడానికి మేజర్ రీజన్ ఏంటంటే మిగతా వాళ్ళు ఎవరు రియాక్ట్ అవ్వలేదు కానీ కరాటి కళ్యాణ్ గారు ఒకటే రియాక్ట్ అయ్యారు అది కూడా హేమా గారి ఇష్యూలో ఎందుకు నేను హేమ గారు ఉన్నారని రియాక్ట్ అవ్వలేదు ఫస్ట్ యాక్చువల్గా నాకు పార్టీలు అన్నా ఇలాంటివి జనాలను చెడగొట్టి యువతను చెడగొట్టి కొంచెం సోషల్ కాజెస్ కోసం ఫైట్ చేస్తుంటా కదా నాకు కొంచెం సమాజం పైన కొంచెం ఎక్కువ ఏంటంటే బాధ్యత నాకు కూడా ఉంది అని ఫీల్ అవుతుంటాను కొన్నిట్లో కాబట్టి ఎవరు అనకపోయినా ముందు వెళ్ళి మాట్లాడేసి తిట్టేవాడు తిడుతూనే ఉంటాడు తిట్టినా వాడేవాడు నాకేం పెట్టడు వాడేవాడు నన్ను చూడడు వాడేవాడు నాకు చేయడు నేను నా పని నేను సిన్సియర్గా చేస్తున్నాను అంతే ఇది నా పని ఎవరికైనా సరే నేనే ఫస్ట్ రియాక్టర్ మీరు చూడండి కావాలండి ఈ ఒక్క విషయ ఇష్యూ కాదు కదా కానీ యాక్చువల్లీ ఈ విషయంలో బాధ్యత కంటే ఒకప్పుడు నేను అన్నారు కదా ఈసారి ఇప్పుడు ఏం దొరికారు అట్లా ఏమన్నా అలా కాదు టిట్ నన్ను నన్నొక్కళ్ళని అంటే అనుకోవచ్చు ప్రపంచాన్ని అందరినీ అంటుంది ఆవిడ పోనీ ఎవరిని అనలేదో చెప్పండి ఒక రాజేంద్ర ప్రసాద్ గారిని అడిగించలేదా శివ కొరకలేదా లేకపోతే నరేష్ గారి మీద నా మీద కేసు పెట్టారని హల్చల్ చేయలేదా డ్రగ్స్ ఏదో ఇక్కడ ఏదో పబ్లో ఏదో రైడ్ అయింది ఇక్కడ రైడ్ అంటే వెళ్ళి మీడియా మీద అందరి మీద అరవలేదా పోలీసుల మీద నాకు అది చేశారు ఎక్కడ ఆవిడ చేయలేదో చెప్పండి అప్పుడు నేను ఒక్కదాన్ని అండి అందరికీ ఉంది కదా ఆవిడ మీద ఇప్పుడు మనము చేసే పనిలో చిత్తశుద్ధి పనిచేస్తే దేవుడు కూడా సహకారం అందిస్తాడు మనం తప్పులు చేస్తూ మనమే రైట్ అని చూపించుకొని అవతల వాళ్ళు తప్పని తప్పు నువ్వు చేసి అవతల వాళ్ళ మీద కూడా నిందేయాలంటే ఇలాంటివి జరుగుతాయి నేను ఆవిడ డిట్ ఫర్ టేటా అని అన్ను ఎందుకంటే ఒక ఆడపిల్ల బాగుండాలనే కోరుకున్నాను కానీ ఆవిడకి ఈరోజు వచ్చిన రిజల్ట్ ఏంటంటే నేను నిన్నటి వరకు ఆవిడ డ్రగ్స్ తీసుకుంది నేను నమలే బాగుండదో తాగుతుందేమో లేదా జస్ట్ అందరు జనరల్గా ఇప్పుడు సోషల్ డ్రింక్ చేస్తారు కదా అట్లా ఏదైనా ఉండొచ్చు అనమాట మీరు దేనికి రియాక్ట్ అయ్యి డ్రగ్స్ తీసుకున్నారేమో లేదంటే అసలు అసలు రేపు పార్టీకి వెళ్ళారని రియాక్ట్ నేను రేపు పార్టీ నేను ఆవిడని కాదండి నేను పార్టీలు పబ్లు ఎప్పుడు పబ్బుల మీద చాలా సరి మీరు అన్ని అబ్జర్వ్ చేయండి పార్టీలు ఇలాంటి సోషల్ గ్యాదరింగ్స్ అంటే చేయొచ్చు ఎలా ఎంతవరకు పిల్లలు చెడిపోయే వరకు మనల్ని చూసి ఎవరైనా సినిమా వాళ్ళు కానీ ప్రభావం ఉంటుంది హే వీళ్ళందరూ ఆ పార్టీ ఈ డ్రెస్ అట్లెట్ల మనం అన్నీ కూడా కొంచెం చూసుకోవాలి కదా ఇది చేయకుండా ఇష్టం వచ్చినట్టుగా వీళ్ళు ఏదేదో పెట్టేస్తే ఆటోమేటిక్గా ప్రాబ్లమ్స్ వస్తాయి కదా ఆవిడకి అదే అయింది ఇప్పుడు ఆవిడ నేను చెప్తాను నేను అన్నింటిలో ఫైట్ చేస్తా అమ్మాయిలకు సపోర్ట్ చేస్తా వాటి కోసం వీటి కోసం ఆవిడే చెప్తారు మరి ఇప్పుడు ఈవిడ చేసింది ఏంటి అని నన్ను అడిగాను నేను నువ్వు చేసింది ఏంటి నా ఉన్న మచ్చ నేను చూసుకోను కదా మాట్లాడాలి అది నువ్వు చేయలేదని ఒక వీడియో పెట్టాను సింపుల్ నేను ఆవిడ టిట్ ఫర్ టాటా ఎప్పుడు నన్ను అండనికి ఒకటి చెప్తానండి నేనేదో కార్డ్స్ ఆడాను చిన్నది కార్డ్స్ అంటే వన్ జీరోలో ఉంటే వన్ నెంబర్ వేసుకొని పోని అది కూడా తప్పే ఇది వందలో ఉంది డ్రగ్స్ అనేది దీనికి దానికి ఎక్కడ పోలికి పెడతారు మీరు నేను కార్డ్స్ మా ఇంట్లో అందరితో ఆడుకుంటాం మనం ఏదైనా సరే ఒకటి చేస్తున్నప్పుడు మనం సవ్యంగా ఉండి చెప్పాలి నేను నేను ఆడాను అది ఎప్పుడైతే నాకు జరిగిందో తర్వాత నేను ఎప్పుడు వెళ్ళలేదు వెళ్ళినా కూడా ఒకప్పుడు కార్డ్స్ సైడ్ దొరికిపోయిన కళ్యాణి గారు ఈ టాపిక్ గురించి ఎట్లా మాట్లాడతారు వస్తున్న ఏమండి కార్డ్స్ ఆడితే దీంట్లో ఆవిడే ఆడుతుంది ఇదే హేమ బెంగళూరులో క్లబ్స్కి వెళ్ళి ఆడిందామే నేను కూడా క్లబ్స్కి వెళ్ళి క్లబ్ బెంగళూరులో మేము ప్యాక్ ఆట ఆడడం అనేది మా ఇంట్లో మేమందరం కలిసి ఆడుకుంటామండి మాకు చిన్నప్పటి నుంచి మా ఊర్లో ఒక పండగ వస్తే అదే మాకు ఎంటర్టైన్మెంట్ మా అలవాటు పని తప్పే సరే నాకు అది తప్పేనా అదే ఒప్పని నేను చెప్పట్లేదు నేనేం అనట్లేదు నేను ఏ తప్పు చేయలేదు అనలేదుగా నేను నేనే దొరికినప్పుడు కూడా నేనే నేను అక్కడ నేనేం బొకాయించలేదుగా నేను ఆ ఆడలేదుగా నేను జెన్యున్గా ఎస్ నేను వెళ్ళాను నన్ను నిరిగించారు అది అది తప్పు నాది ఉన్నా లేకపోయినా అక్కడ ఉన్నాను ఆ ప్లేస్లో కాబట్టి నేను తప్పు చేయలేదని నమ్మరు నేను ఆడాను అని అన్నారు నేను ఆడినా ఆడకపోయినా నన్ను పేకాట ఆడావు పేకాట ఆడవే ఎంత తప్పు అన్నప్పుడు మన డ్రగ్స్ అయితే ఇంకెంత తప్పు జనరల్గా సో నేను పేకాట ఆడానని క్లబ్స్కి వెళ్ళానని ఎంతైనా మా పిల్ల అని ఆవిడే మాట్లాడింది ఇప్పుడు కూడా మా అక్కే మా పిల్లే కానీ అక్కడికి వెళ్ళడం వల్ల ఆవిడ డ్రగ్స్ తీసుకుంటుందని నేను అనుకోను కానీ ఇప్పుడు ఆవిడ డ్రగ్స్ తీసుకుందని కన్ఫర్మేషన్ వచ్చింది సో ఆవిడ శిక్ష అర్హరాలు అంతే సింపుల్ నేను టిట్ఫర్ట్ పట్టి ఆడారక్కర్లేదండి కొన్ని అనుకున్నా పర్లేదండి నాకేమీ లేదు ఎందుకంటే నేను ఫర్ యాడ్ చేయాల్సిన అవసరం ఆవిడతో నాకే అంత ఇంటిమైస్ మీ ఇద్దరు ఫైట్ ఇప్పుడు కాదు మా ఎలక్షన్స్ దగ్గర తర్వాత మళ్ళీ ఉండదు ఎప్పుడైనా ఎలక్షన్ స్టెప్ ఫైట్ ఉంటుంది తర్వాత ఆవిడ ఎప్పుడు కనిపిచ్చిన హలో ఉంటా హలో హాయ్ అంటే హాయ్ అంతే అంటే ఎలక్షన్స్ వరకు ఫైట్ ఉంటే పర్లేదు మీ ఇద్దరికి పర్సనల్ గా డ్రెస్సులు దగ్గర నుంచి క్యారెక్టర్ నుంచి మీ మీద పోలీస్ స్టేషన్ లో కేసు పెట్టే వరకు అప్పుడే కదా అప్పుడు ఎలక్షన్ టైంలోనే మరి తర్వాత ఎక్కడ పెట్టింది అసలు పోలీసులు తీసుకోలేదు ఆవిడ ఆవిడ ఇచ్చిన కేసే తీసుకోలేదు ఎందుకు తీసుకోలేదు కేసులో దమ్ము లేదు కాబట్టి పోలీసులు కేసు తీసుకుంటున్నాను పిల్లలు కదా మాధాపురాలు ఎందుకు అంటారు మరి నన్ను ఇప్పటిదాకా దాకా పిలవకుండా ఎన్ని సంవత్సరాలు అయింది ఫైవ్ ఇయర్స్ ఇంతవరకు పిలవరా చెప్పండి కేసు తీసుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈవిడెళ్ళి నాలుగు నాలుగు కెమెరాల ముందు హడావిడి చేసింది అంతే అప్పుడు ఈవిడ పనేదేనండి ఎప్పుడు అటెన్షన్ సీకింగ్ దానికోసం ఏదో చేస్తూ ఉంటుంది అలా చేసింది అలాంటి వాటిలో నేను కొంచెం నువ్వు నాకు చెప్పేదండి అన్నట్టు ఇప్పుడు నేను ఉంటా నీ పని నువ్వు చూసుకోవాలను నా పన్ను ఏం చేసుకోగలన టైపు ఏదైనా ఎవరైనా నేను కరెక్ట్గా ఉంటేనే మాట్లాడతాను లేదా నేను మాట్లాడను ఇప్పుడు నేను ప్యాకాట్ ఆడాను కదా మాట్లాడకూడదంటే నేను డ్రగ్స్ తీసుకోలేదు నేను చెడగొట్లేదు నా వల్ల సమాజం చెడిపోలేదు పేకాటాడితే నేను పోయా నేను బ్యాడ్ అయ్యా నా డబ్బు పోయింది నా తల్లిదండ్రికి బ్యాడ్ నేమ్ వచ్చింది నా బ్రదర్స్కి వచ్చింది నా పర్సనల్ ఈగో నా పర్సనల్ ఏమంటారు రెప్యుటేషన్ పోయింది అంతేగాని సమాజాన్ని ఈ డ్రగ్స్ వల్ల సమాజం చెడిపోతుంది అది కదా ఇప్పుడు చెప్తుంది సమాజం చెడిపోతుంది నేను ప్యాకెట్ ఆడితే నా ఇంట్లోనే ఆడుకున్నా లేదా ఒక ఫ్రెండ్స్తో ఆడుకుంటే అది నాకే బ్యాడ్ అయింది ఈ సమాజంలో పది పది మంది నూట యాభై మందిలో వెళ్ళి నేనేం డ్రగ్స్ తీసుకోలేదు నూట యాభై మందిలో నేనేం సమాజాన్ని చెరగొట్టే అసాంఘిక కార్యకలాపాలు చేయలేదు అందులో ఇది కూడా ఉండొచ్చేమో బట్ ఇది ఎక్కడో ఉంటుంది అది ఎక్కడో ఉంది సో నేను చెయ్యలేదు అని ఏ రోజు బుక్కాయించలేదా నేను నేను పేకాటాడితే అది పెద్ద నేరం అంతే లేదా ఓకే అది నా పర్సనల్ అది నా పర్సనల్ నువ్వే నాకు డబ్బులు లేదు కదా నువ్వు ఎవడైతే మాట్లాడుతున్నా ఎదవలు ఎవరైతే మాట్లాడుతున్నారో వాళ్ళందరూ నాకైనా డబ్బించారు ఎవడన్నా ఈ లేదుగా నేనేం తీసుకోలేదుగా ఎవరిని బెగ్ చేయలేదుగా నా పర్సనల్గా నేను ఆడుకున్నాను అది ఒక చిన్న ఎంటర్టైన్మెంట్ నాకు ఉన్న నాకు తాగడం అలవాట్లేదు తిరగడం అలవట్లేదు సోషల్ గ్యాదరింగ్స్ లేవు ఒక్క ఉన్న ఒకే ఒక్క అలవాటు ప్యాకాడేదండి అది కూడా మా అనుకున్న అది నాకు మంచి జరిగింది నేను వెళ్ళి ఆ రోజు అలా అవడం వల్ల ఈ రోజు నేను ఎక్కడైనా కనిపించాను మీరు చూపించమానండి నేను ఎక్కడ ఆడలేదు నేను మళ్ళీ నేను మట్టుకోలేదు అవసరం లేదు నేను ఒక్కసారి డిసైడ్ అయిపోయి అది ఉండడం అంటే కదా అంటున్నారు అదే లేకపోతే నన్ను ఎవరంటారు మానేసాను ఇప్పుడు ఆవిడ ఆవిడ పేకాట ఆడిన ఆవిడ చెప్పడు పేకాటకి డ్రగ్స్ ఇవి ఒకటేనా అండి పోనాళ్ళని అడగండి నేను ఎప్పుడో ఆడుకున్నా రెండు వేల పదిహేనులో అయిపోయింది అది ఈ రోజు దాకా అంటున్నారన్నా నేను భరించుకోలేదు సరే దానివల్ల నా పర్సనల్ ఇష్యూ అది నా వ్యక్తిగతం అది పూర్తిగా సమాజానికి ఏం ఏం నష్టమైంది దానివల్ల సో ఒక మా అసోసియేషన్లో మీరు ఇప్పుడు జాయింట్ సెక్రటరీగా ఉన్నారు విధుల్లో ఉన్నారు కాబట్టి అదే మా అసోసియేషన్ నుంచి హేమ గారు అంటే బయట వాళ్ళు ఎవరు చేసిన అప్కమింగ్ ఆర్టిస్టులు చేసినా వాళ్ళు ఏదో యూత్గా ఎంటర్టైన్మెంట్గా చేశారు వాళ్ళకి ఒకసారి చెప్తే అయిపోద్ది మా అనుకుంటారు చెప్పి ఆ పొజిషన్లో ఉండి అండ్ ఆమె ఇన్స్టాగ్రామ్ చూస్తే వైస్ ప్రెసిడెంట్ అని చెప్పి పెట్టుకుని ఉన్నారు ఉన్నారు లేదు తెలియదు పెట్టుకున్నారు కాబట్టి ఆ పొజిషన్లో ఉన్న వ్యక్తి చేస్తే మా సిషన్ మీద ఉన్న నమ్మకం టాలీవుడ్లో పోతుంది కదా అవును దీన్ని మీరు ఏం చెప్తారు ఆవిడ బాధ్యత కలిగి ప్రవర్తించాలి ఇప్పుడు ఆవిడ కంటెస్ట్ చేశారు ఓన్లీ వైస్ ప్రెసిడెంట్గా ఓడిపోయారు లేరు ఇప్పుడు ఆవిడ కాదు ఆవిడ కాదు పృథ్వీ గారు ప్లస్ మాదాల రవి గారు వైస్ ప్రెసిడెంట్ మాకు ఆవిడ ఓడిపోయారు ఆ ప్యానల్లో ఉన్నారు ఆ ప్యానల్లో ఉన్నారు ఏదైనా వాళ్ళు చాలా వరకు రిజైన్ చేశారు కొంతమంది పోస్టులు వచ్చేసాయి ఇలా అందరూ మరి మరి నెక్స్ట్ ప్లేస్లో ఉన్న వాళ్ళకి ఇచ్చేయాలి ఇచ్చేశారు సో అది కంటిన్యూ అవుతుంది ఒక ప్యానల్ మాది అందులో ఇవి వైస్ ప్రెసిడెంట్గా చేసి ఓడిపోయిన ఆవిడ వైస్ ప్రెసిడెంట్ ఎలా పెట్టుకుంటారు అది ఫేక్ ఫేకే కదా అది ఫాల్సే కదా సో అది కూడా తప్పే అది కూడా చేయకూడదు ఇప్పుడు అది కూడా తప్పుడు ఇదనమాట ఇన్స్టాగ్రామ్లో మా అసోసియేషన్ వైస్ ప్రెసిడెంట్ ఎలా పెడతారు అది తప్పు ఆవిడ చేసిన పని చాలా ఫేక్ అది అలాగే మొన్న అక్కడ ఉండి నేను ఇక్కడ లేని మా ఇంట్లో ఉన్నాను ఫామ్ హౌస్లో అని ఒక ఫాల్స్ ఫేక్ వీడియో పంపించడం దానివల్ల ఆవిడ దొరికారు యాక్చువల్గా అది కానీ ఆవిడ పెట్టకపోతే పోలీసులు కూడా కాముగుండేవాళ్ళేమో ఎందుకంటే ఉందని తెలిసింది బయటికి ఇవిడు లేదని చెప్తుందని కానీ వాళ్ళకి కూడా కోపం వస్తుంది కదా ఇక్కడే ఉండి మాదిపులో ఉండే మీరు లేమని ఎట్లా చెప్తారో వాళ్ళు ఫోటో కూడా రిలీజ్ చేశారు సో విషయం అంతా ఆవిడంతటి ఆవిడే గొయ్యి తీసుకొని దానిలో దూకుతాను దూకుతాను దూకేసింది ఆవిడ అది విషయం అన్ని ఫాల్స్ ఇంకెవరి మీద ఎలా ఉంటుంది నమ్మక ఆవిడ మీద ఆవిడ మీద ఇండస్ట్రీ అందరి మీద ఎందుకు ఉండదండి ఉంటుంది మాస్టర్ చేసిన మీద ఏమి దీనికి పడే మత్స్ ఏం పడడానికి ఆవిడ నిజంగా వైస్ ప్రెసిడెంట్ అయితే పడేది కాదు కదా ఆవిడ కానప్పుడు ఆవిడ ఆవిడంతా ఆవిడే పెట్టేసుకొని ఫేక్ గా పెట్టుకుంటే మాకు మాస్టర్ చేసినకి ఏమవుద్ది ఒకవేళ కాకపోయినా ఒక ప్యానల్ మెంబర్ ఆపోజిట్ లో ఉన్న ఎక్కడ ఉన్నా కూడా ఒక ప్యానల్ మెంబర్ గా ఒక మెంబర్ అండి ఆవిడ ఒక మెంబర్ గా ఉన్నా కూడా ఇలాంటిది చేసినప్పుడు మళ్ళీ ఆవిడని రిపీట్ చేస్తే రేపు ఉదయం ఆవిడకి ఏదైనా పనిష్మెంట్ విష్ణు గారు వచ్చాక ఇస్తారా లేదన్నా చూడాలి విష్ణు గారు దృష్టికి ఇక్కడ వెళ్ళిందా అనుకోవట్లేదు ఎందుకని ఆయన బాగా బిజీ ఉన్నాడు కేన్స్ ఫెస్టివల్లో ఉన్నారు ఆయన ఫిల్మ్ ఫెస్టివల్లో ఉన్నారు అక్కడ నుంచి వచ్చిన తర్వాత డిసిషన్ తీసుకుంటారు డిసిప్లినరీ కమిటీతో కలిపి అంతకుమించి ఇంకేమి నాకు తెలిసి హేమ విషయంలో ఏమవుతుంది అన్నది తెలియదు ఇంకా అంటే ఈ హేమ విషయం కాదు ఈ ఇన్స్టెంట్ మీద ఏమన్నా మాలో డిస్కషన్స్ కానీ ఇంకా ఇప్పటిదాకా కాలేదు ఆయన ఉంటే అయ్యేవి ఆయన ఉంటే మా అందరికీ మీటింగ్ కాల్ఫర్ చేసేవారు జూమ్ అన్న ఇతర డైరెక్ట్గా అన్నా మేమందరం వెళ్ళేవాళ్ళం బట్ ఆయన లేడు కదా ఆయన వచ్చిన తర్వాత స్టార్ట్ అవుతుంది ఆయన వచ్చేస్తారు ఇంకో త్రీ ఫోర్ డేస్ లో మేబీ వేస్తారు మంత్ ఎండ్ వస్తారని నాకు కూడా వచ్చిన ఇన్ఫర్మేషన్ ఆల్రెడీ వచ్చింది ఎండ్కి వస్తారు వచ్చిన వెంటనే స్టార్ట్ చేస్తారు ఏదైనా మీటింగ్ పెడతారు దానిపై డిసిప్లినరీ కమిటీ ఏం యాక్షన్ తీసుకుంటారు తీసుకుంటారు అది ఏ విధమైన యాక్షన్ ఉంటుందా తీవ్రంగా ఉంటుందా పార్షికంగా ఉంటుందో తెలియదు తెలంగాణలో రేవంత్ రెడ్డి గారు అక్కడ నుంచి వచ్చిన తర్వాత మీ ప్యానల్ ఏమైనా అంటే అక్కడ నుంచి ఆయన ముందు మన డిప్యూటీ సీఎం కలిశారు అలాగే సినిమాటోగ్రఫీ మినిస్టర్ కలిసారు కలిసి మేము మా వైపు నుంచి ఏం చేయమంటే చేస్తాం సిద్ధం మేము మేము రెడీగా ఉన్నాం మేము అలాంటి వాటిని ఎంకరేజ్ చేయము వ్యతిరేకిస్తాం ఖచ్చితంగా మీకు మా సపోర్ట్ ఉంటుందని చెప్పారు వెళ్ళి వెళ్ళి అండ్ మీకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ఏంటి పార్టీ మీద వీళ్ళు వెళ్ళారు అన్నదే వచ్చింది అందరూ ఎందుకండి వాళ్ళ ఆవిడ లేనంటున్నారు కదా ఆవిడ సెల్ ఫోన్ టవర్ ఆ రోజు తీసుకుంటే అయిపోయింది దొరికేస్తుంది అని లొకేషన్ సో అది చేయలేదు మన వాళ్ళు చేసి ఉంటారుగా అంటే ఇక్కడ వాళ్ళు ఎందుకు అక్కడ కదా ఆవిడ ఉంది కన్ఫర్మేషన్ ఉంది కదా వాళ్ళకి ఎందుకు ఇంకా ట్రేస్ చేయాల్సిన అవసరం ఇక్కడ వాళ్ళకి కన్ఫర్మేషన్ కావాలంటే వీళ్ళు చేసుకోవాల్సి ఇక్కడ ఇక్కడ మన మనం ఎవరు చేయగలం పోలీస్ తప్ప పోలీస్కి అవసరం లేదు కదా వాళ్ళు పంపిస్తారు అవసరం అయితే సో ఇదంతా అవడం వల్ల ఇన్ఫర్మేషన్ వెళ్ళారు అందరితో పాటు ఈ ఉన్నారు అని తెలిసింది ఇంకెవరున్నారు ఉన్నారు ఏంటని తెలియదు మనకి ఈవిడ వెళ్ళడం నాకు నచ్చలేదు ఎందుకంటే ఈ పార్టీలు అంటేనే చిరాకు మామూలుగా కోపం వస్తుంది ఇందులో ఈవిడకున్నాను నాకు అందుకే నేను రిలీజ్ చేశాను మీడియా అంటే ఏంటి రేవు పార్టీలు అంటే ఆల్మోస్ట్ వాళ్ళు అంటే మ్యాక్సిమం నాకే తెలీదు విన్నదే నేను ఎప్పుడు వెళ్ళలేదు నాకు పార్టీ పార్టీల గురించి తెలియదు యాక్చువల్గా నేను ఎప్పుడు వెళ్ళను ఇక్కడ నాకు సోషల్ గ్యాదరింగ్స్ అవన్నీ ఉండవు నేనంతా మనంతా ఎవరైనా మాకు చిన్నప్పటి నుంచి వీటి అవగాహన లేదు ఇరవై నాలుగు సంవత్సరాలు ఇండస్ట్రీకి వచ్చి నేను ఏ రోజు కూడా ఏ పార్టీలో ఇంత ఇంతమంది కూడా ఇప్పటిదాకా నేను టచ్ చేయలేదు నాకు తెలియదు నాకు ఇష్టం ఉండదు అంటే ఇష్టం ఇష్టం ఉంటే అనేది వచ్చేవారన్నా ఇష్టం లేదు మనం మనల్ని ఎవరు బాలంతా తీసుకెళ్ళి తాపిస్తారా మనకిష్టం ఉండదు సో నాకు పార్టీ గురించి తెలియదు కానీ అసాంఘిక కార్యకలాపాలు అన్నీ జరుగుతాయి ఆ పార్టీలను మాత్రం తెలుసు అంటే ఇంకా మరి దానికి విమర్శ కర్లేదు కదా ఇంకా అన్ని జరుగుతాయి సో అన్ని జరిగే పార్టీ అది వాళ్ళకి నచ్చింది వాళ్ళు వెళ్తున్నారు నేను పొద్దున్న హెమగర్ రెస్పాండ్ అవుతా నేనే తప్పు చేయలేదు నేను అందరికీ ఒకేసారి సమాధానం చెప్తా అందరితో ఒకేసారి మాట్లాడతాను ఇప్పుడు ఏం అడక్కండి వాళ్ళు తీస్తున్నారు కదా ఏవో తీసిన తర్వాత నేను మాట్లాడుతా అని చెప్పారు ఎందుకు అంత ధైర్యంగా ఉన్నారంటే మీరు ఏం చెప్తారు పాపం ఏమో నాకు తెలియదండి నాకు తెలిసినంత వరకు ఆవిడ అమాయకత్వం అంతే ఆవిడ అమాయకత్వం పోలీసులు ఇప్పుడు ఇప్పుడు పోలీసులు బయట పెట్టారు కదా బెంగళూరు పోలీసులు ఆవిడ పేరు పెట్టారు కదా ఆవిడ తప్పు చేయకుండా ఆవిడ పేరు ఎందుకు వస్తుంది ఆవిడ డ్రగ్స్ తీసుకోకుండా అలా డ్రగ్స్ తీసుకుందని రాయరు కదండి అది బ్లడ్ శాంపిల్ కదా బ్లడ్లో ఉంటుంది కదా ఆ బ్లడ్ నీదే కదా వేరే వాళ్ళది కాదు కదా పేరు కూడా మార్చేశారు కృష్ణవేణి అని పేరుతో వెళ్ళారు ఆవిడ ఆవిడ పేరు హేమ అని అందరికీ తెలుసు ఇండస్ట్రీకి ఫేమస్ పేరు కాబట్టి ఆవిడ ఒరిజినల్ పేరు కృష్ణవేణి ఒరిజినల్ పేరు ఆవిడ ఒరిజినల్ పేరు కృష్ణవేణి సో ఆ కృష్ణవేణి పేరుతో వెళ్ళారు ఆవిడ ఎందుకంటే ఎవరికి గుర్తుపట్టరని అదే వాళ్ళు కన్ఫ్యూజ్ అయ్యారు హేమ ఎవరో కృష్ణవేణి అక్కడ ఉన్న వాళ్ళు ఎవరో హేమ ఉన్నారని ఎలాగో లీక్ అవుతాయండి లీక్స్ వచ్చేస్తే సో అలా వచ్చేటంతా నేను కాదు అది అని చెప్పేసి చెప్పారు ఆ తర్వాత కృష్ణవేణి పేరు ఈవిడే ఈవిడే కన్ఫర్మేషన్ వచ్చినాక ఇప్పుడు అది కూడా ఒక మిస్లీడ్ చేశారు అంటే ఒరిజినల్ పేరు అదే కాబట్టి ఆవిడకి ఆధార్లో వాటిలో అదే ఉంది మేబీ మేబీ అదే ఉండొచ్చేమో కూడా నాకు తెలియదు అలా దొరికారు అండ్ మీకు తెలిసిన వాళ్ళు ఇంకెవరు ఉన్నారు లోపల చాలా మంది ఎయిటీ సిక్స్ మెంబర్స్ ఏమో దొరికారు అంటారు మోడల్స్ టెకీలు వాళ్ళు వీళ్ళు ఉన్నారు నాకెవరు తెలియరు అదే కదా చెప్తాను నేను మీలాగా టీవీలో చూసి ఎవరెవరు ఉన్నారా అని చూసుకున్నదే నాకు తెలియదు అసలు ఎవరి గురించి ఇవి పేరే వినిపించింది ప్రముఖంగా మిగిలిన హీరోల పేరు వస్తే జానీ మాస్టర్ వాళ్ళు కాదని చెప్పేశారు కొంతమంది ఆర్టిస్టులు ఒక ట్వంటీ ఫోర్ ట్వంటీ ఫైవ్ ట్వంటీ త్రీ ఇయర్స్ అమ్మాయిలు చిన్న చిన్న సినిమాల్లో చేసుకున్న వాళ్ళు అట్లా షార్ట్ ఫిల్మ్స్ చేసుకున్న వాళ్ళు కొంతమంది బయటకు వచ్చి కూడా మేము జస్ట్ పార్టీకి వెళ్ళాము మమ్మల్ని ఇన్వైట్ చేశారు బర్త్డే పార్టీ అని చెప్పి తీసుకెళ్లారు అని చెప్పారు అంటే తెలుసు వెళ్తున్నారా తెలియకుండా వెళ్తున్నారు లేకపోతే వీళ్ళందరినీ ఎవరిని తీసుకెళ్తున్నారా తెలీదండి అది నాకు తెలియని విషయం బట్ ఎవరైనా ఉన్నారేమో మీరు అనేది నాకు ఇప్పుడు అదే డౌట్ వస్తుంది బట్ ఏంటంటే ఈ చిన్న చిన్న పిల్లలందరినీ ఆకర్షిస్తారండి వీళ్ళకి సోషల్ మీడియాలో ఏదో నాలుగు వీడియోల్లో పా రీల్స్లో పాపులర్ అవ్వగానే సినిమాలో కనిపించాలను అక్కడ ఉండాలని ఇక్కడ ఉండాలని ఎక్కడో పబ్బుల్లో పార్టీల్లో పరిచయాలు ఉంటే జనాలు పరిచయం అవుతారని అక్కడికి అందరు వస్తారని ఇట్లా వెళ్ళిపోయి అడిక్ట్ అయిపోయి ఇలా పబ్లికి వాటికి వెళ్ళి వాళ్ళతో వీళ్ళతో పరిచయాల కోసం వెళ్ళి వీళ్ళు బలైపోతున్నారు పిల్లలు ఆడపిల్లలు కానీ మాకు పిల్లలు కానీ వాళ్ళకున్న ఆ ప్యాషనే వాళ్ళని బలి తీసుకుంటుంది అది కొంచెం బ్యాలెన్స్డ్గా ఏది కరెక్ట్ ఏది కరెక్ట్ అని చూసుకొని చేసుకుంటే బెటర్ ఇలా వెళ్ళి ఇలాంటివిరుక్కుంటే లైఫ్లు రూయిన్ అయిపోతుంది తర్వాత అలవాటు అయిపోయి ఇంకా ఎలాగో మనం బ్యాడ్ నేమ్ వచ్చిందని డిప్రెషన్లోకి వెళ్ళి ఇంకా ఇంకా ఎక్కువైపోతుంది వీళ్ళ పని సో తల్లిదండ్రులు బాధపడతారుగా ఇది ఇలాంటివి కొంచెం సినిమా ఇండస్ట్రీకి రావాలంటే ఈ తాగుళ్ళు ఈ పబ్బులు ఈ సోషల్ గ్యాదరింగ్స్కి వెళ్తేనే కరెక్ట్ అని నేను మేము వచ్చినప్పటి నుంచి ఇప్పటిదాకా అప్పుడు ఇప్పుడు ట్వంటీ ఫోర్ ఇయర్స్గా పబ్బుల్లో పార్టీల్లో వెళ్ళి చేస్తేనే ఇండస్ట్రీలో పేరు రాలేదు టాలెంట్ ఉంటే నేను ఎవరు ఆపలేరు ఇది ఒకటే చెప్పాలి అది నీకు నిజంగా రాసిపెట్టు నువ్వు ఎక్కడున్న వస్తావు ఇండస్ట్రీకి వచ్చావా నీ పని నీకు నిజంగా ఎక్కడ ఇది ఉందా చేసుకోవాలి అంతే కానీ నేను అబ్జర్వ్ చేసిన ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళు ఎక్కువ ఉంటారు పక్కన నుంచి ఇట్లా వెళ్తే డబ్బులు ఇట్లా అదేనండి అదే నమ్మకూడదు అంటున్నా ఇన్ఫ్లుయెన్స్ చేసేవాళ్ళని మనం మన ఇప్పుడు మన పక్క నుండి మన గోతులు దొరుకుతున్న వాళ్ళు ఎవరో మనం తెలుసుకోగలిగితే మనం మనం రీచ్ అవుతాం మన గోలు లేదు అని వాళ్ళ దానిలో మనం లాగబడిపోయాం అనుకోండి మనం కథమైపోద్ది అక్కడితో మన కెరీర్ సో అదే మనం బ్యాలెన్స్ తీసుకోవాలి అదే కదా తెలియాల్సింది ఇప్పుడు బాగుపడేవాడికి ఎప్పుడు ఎవరు చెడపలేరండి చెడిపోవాలనుకున్న ఎవరు బాగుపెట్టలేరు కాబట్టి మనం ఏదైనా మనుష్యత్లో ఉంది అన్నీ మనం తల్లిదండ్రులు మనం పెంచారు పెంచారు పెద్ద చేస్తున్నారు చదివిస్తున్నారు డబ్బులు బట్టలు అన్నీ ఇస్తున్నారు వాళ్ళని బాధ పెట్టే పని నువ్వు చేయకూడదని నీకు బుద్ధి నీకు ఉండాలి వాళ్ళు నాకు ఇచ్చారు నేను వాళ్ళు నిలబడాలి వాళ్ళకి గర్వంగా చెప్పుకో ఇప్పుడు పార్టీలో దొరికిందండి డ్రగ్స్ తీసుకుందండి మీ అమ్మాయి అంటే వాళ్ళు బాగుంటుందా అబ్బాయి తీసుకున్నాడంటే అంటే బాగుంటుంది తల్లిదండ్రులకి అయ్యో ఇదారా నేను పంపకోనాలి బాధపడతారా అది నువ్వు ఇవ్వకూడదు వీలైతే నా కొడుకు చాలా మంచి పొజిషన్కి వచ్చాడు నా కూతురు మంచి అది ఇవ్వు అది నువ్వు ఇవ్వాల్సి నువ్వు నువ్వు రుణం తెచ్చుకుంటే ఇలాంటివి కాదు ఎవడో చెప్తాడు కోన్కి గోటంగాడు అందరూ చెప్తాడు ఆడికేదో మందు పోయించాలి కాబట్టి నీ దా డబ్బు ఉంటే రా మనం వెళ్దాం మన అద్దె ఇద్దెద్దం సూపర్ ఉంటుంది ఆ నీకు నీకు గెలుతాడు ఎందుకంటే ఆడికి డబ్బులు నువ్వు పెడతావు కాబట్టి నువ్వు ఆ డబ్బులు నువ్వు పెట్టడం కలవు కలవు అన్నప్పుడు వరకు నీతో మాట్లాడు బానే ఆ నువ్వు ఏ రోజు పెట్టలేవు ఆ రోజు నేను పాయా అంటాడు వాడు అది అది తెలుసుకుని సైన్కి ఎడిక్ట్ అయిపోతాడు సో మనలో ఉందమ్మా మనల్ని ఎవ్వరూ పాడు చేయలేరు మనం గట్టిగా ఉంటే మనం మన విల్ పవరే మనం గట్టిగా లేవనుకో ఏం నాకు తెలియని పార్టీలు ఉన్నాయా నాకు తెలియని ఇండస్ట్రీలో ఎక్కడైనా ఏమైనా ఫంక్షన్స్ ఉంటాయా ఎందుకు మరి మేము వెళ్ళి మేము ఏమి నేర్చుకోలేకుండా వచ్చాం మరి మనలో ఉండాలి కదా విల్ పవర్ గట్టిగా ఉండాలి నేను నిన్నటి వరకు కూడా మీరు ఎక్కడున్నారు ఏంటో నేను అసలు జనాలు కూడా మర్చిపోయారు అసలు కళ్యాణ్ గారు ఏమైపోయారు సినిమాలు చేయట్లేదు ఎక్కడ కనిపించట్లేదు ఎవరు చెప్పారండి ప్రతి నెల ప్రతి మీకు మీకు రాష్ట్ర మంత్రి చూపించినా ఈ మంత్ చూపించిన ప్రతి నెల సోషల్ మీరు అసలు నన్ను గుర్తుపెట్టుకోలేదు మీరు ఒకటి చెప్తా సోషల్ మీడియాలో నేను కనబడినట్టు ఎవరు కనబడరు

పోనీ వాళ్ళే వాళ్ళు వాళ్ళే సినిమాలు చేస్తారు కంపేరిటివ్లో అట్ సైడ్ హీరోస్ ఎక్కువ ఉన్నారు కదా ఏమోనండి అలా ఎవరైనా తొక్కేస్తారని నేను అనుకోను ఇండస్ట్రీలో అంత చిరంజీవి గారు అంత అంటే ఆయన చేస్తారని ఆయన ఆయన చెప్తే అటు ఆపోజిట్ కే వెళ్ళినప్పుడు కొంత నెగటివిటీ మీ సైడ్ కూడా ఓకేండి అనుకోనివండి ఇవ్వలేదు సినిమాలు నేను సినిమా తీసుకుంటానండి ఇవ్వొద్దు నాకు నేను సినిమా తీసుకుంటా నా చేతనైంది నా ఐఫోన్తో నేను సినిమా తీసుకుంటా ఐఫోన్లో తీయొచ్చు కదా సినిమా నిరూపించారు కదా నా ఐఫోన్ ఉంది నా దగ్గర హ్యాపీగా నేను సినిమా తీసుకుంటా నా దగ్గర స్టోరీస్ ఉన్నాయి నేను మంచి డైరెక్టరు ఫ్యూచర్లో మీరు తెలుసుకుంటారు సో నేనేమంటానంటే ఎవరు ఇచ్చినా ఇవ్వకపోయినా టాలెంట్ ఉంది కాబట్టి నేను మంచి క్యారెక్టర్స్ చేయాలనుకుంటున్నాను నా క్యారెక్టర్స్ మంచివి రావట్లేదు కాబట్టి నేను చేయట్లేదు జనాలు వాళ్ళు ఇవ్వలేదు అది కూడా అయ్యిందేమో నాకు తెలియదు మరి నా వెనక ఏమైనా జరిగిందేమో నాకు తెలియదు నాకు సినిమాలు అడుగుతున్నా డబ్బులు కూడా నేను ఎక్కువ తీసుకుంటాను కాబట్టి ఇవ్వట్లేదేమో నేనైతే డబ్బులే అనుకుంటాను మరి మీరు అన్నట్టుగా ఎవరైనా దానికోసం దీనికోసం గ్రాడ్యుయల్ పెట్టుకున్నాను అంత ఎవరు ఎవరు చేయరండి నా మీద ఈ పిల్లప మంచిది అని అనుకుంటారు కానీ ఇంకా సీరియల్స్ అంటారా డబ్బులు తక్కువ ఇస్తే నేను చేయనండి నేను వర్క్ చేస్తాను నాకు కావాల్సిన డబ్బు ఏమని అడుగుతా నా పద్ధతి అంతే ఆ డబ్బులు వాళ్ళు ఇవ్వట్లేదు కాబట్టి నేను అనుకున్నాను కొన్ని అడుగుతూనే ఉన్నారు ఇప్పటికి కూడా వస్తూనే ఉన్నాయి మంచి డబ్బులు వస్తే చేస్తారు చేస్తాను నేను సినిమాలు లేకపోయినా ఏం లేకపోయినా హరికథ చెప్పుకున్నాను ఒకటో రెండో కథలు చెప్తాను నా హ్యాపీగా నా మెయింటెనెన్స్ కి వెళ్ళిపోతుంది అయ్యో నేను చెప్తాను అంటే మూవీ ఆర్టిస్ట్ కదండి నేను సో బయటకు వచ్చి బయట వాళ్ళు కథ చెప్తే ఒక పదివేలు పదిహేను వేలు ఇస్తే నేను లక్ష ఇస్తే చేయను మహా మరీ లోకల్గా అయితే యాభై నుంచి డెబ్బై వేలు ఇస్తే మొన్నే ఆలవాళ్ళు చెప్పా శ్రీరామ్ దగ్గర నేను చెప్తున్నాను నేను కథలు చెప్పుకుంటున్నాను నేను మాట్లాడుతున్నా ఫేస్బుక్ మీరు ఫాలో అయినా ప్రోగ్రామ్స్ కనిపిస్తుంటే మీకు నేను చేస్తున్నాను ప్రోగ్రామ్ అలా నాకు చేసుకున్నా నాకు ఏదో వెళ్ళిపోతుంది లేకపోయినా ఏదో చిన్న స్టూడియో ఉంది నా మా తమ్ముడు దీని అది కలిపి దాని మీద వచ్చే ఆదాయమో ఇలా వెళ్తుంది నాకు రికార్డింగ్ డబ్బింగ్ ఎడిటింగ్ చిన్న సినిమా ఒకటి తీశాడు మా వాడు మా తమ్ముడు సో మా ఊళ్ళో వచ్చిన అద్దులు వెళ్ళిపోతుంది నాకు మెల్లగా లేదు అండ్ నేను నేను అబ్జర్వ్ ఓకే చేసింది ఇటు సైడ్ ఎవరైనా కూడా మాట్లాడాలి అనుకుంటే వాళ్ళు డైరెక్ట్ గా మాట్లాడితే ఏ మాట ఏ కాంట్రవర్సీ అవుద్దు అని కొంచెం భయపడి కళ్యాణి గారికి అట్లా వదులుతారు అవునా కళ్యాణి ఎవరైనా మీ పైన ఉన్న వాళ్ళైనా విష్ణుగారి ప్యానెల్ సైడ్ ఎవరైనా కూడా అట్లా వాళ్ళు ఏం మాట్లాడాలనుకున్నా కూడా ఓకే కళ్యాణి గారు మాట్లాడు మీరు మాట్లాడని చెప్పి మిమ్మల్ని వదిలేస్తే మీరు అట్లా మాట్లాడేస్తారు అంటే వాళ్ళు ఎవరో నాకు గిలితే చెప్పడం నాకు నాకు జ్ఞానం లేదా నాకు ఆలోచన లేదా పోను ఓకే ఎప్పుడు చెప్తారు మొన్న సెల్ఫీ రిలీజ్ చేయమని ఎవరు చెప్పారు నాకెవరు చెప్పు అనుకుందాం నేనేమన్నాను బెంగళూరు పోలీసులు ఏదో ఒకటి తెలుస్తారని నేను చెప్పాను అప్పుడు నాకు ఎవరు చెప్పారు పుని ఇవాళ రేపు నిన్న అంటే మేము మాట్లాడుకున్నాను ఇప్పుడు అంతకుముందు ఎవరు చెప్పారు నాకు ఇంగిత జ్ఞానం ఉంది నాకెవరో చెప్పేస్తే వీళ్ళు చెప్పినట్టు నేను వెళ్ళడానికి నేను కీ బొమ్మను కాను నాకు ఎవరు డబ్బులు ఇవ్వరు నాకు ఎవరైనా నేను ఎవరి దగ్గరైనా ఏదైనా ఎప్పుడు ఎవరిని సినిమా క్యారెక్టర్ బెగ్జాను ఎవరిదే రూపాయి తీసుకోవాలి ఏ రోజు కూడా సో నేను ఏ విధంగా చేయాలి అలాగా వాళ్ళు చెప్తే మా ప్యానల్లో మేము మాట్లాడుకున్న మాటలు మాకు ఉంటాయేమో కానీ బట్ వాళ్ళకి ఇచ్చి నన్ను వదిలేస్తే వదిలేస్తే రియాక్ట్ అవ్వకుండా ప్రతి ఇన్సిడెంట్ ఫస్ట్ మీదే మీరే రియాక్ట్ అవుతున్నారండి అంటే ధైర్యం లేదు అలా ఎవరికి నాకు ధైర్యం ఉంది ధైర్యం లేదు ఏదైనా నిలబడతాను కాన్సిక్వెన్సెస్ ఏమైనా ఫేస్ చేస్తాను నేను నేను చాలా విషయాల్లో నిలబడ్డాను నేను అన్నది అయ్యాయి మీరు ఎన్నో ఎగ్జాంపుల్ చెప్తా నేను ఆ క్రిస్టు విషయంలో నిలబడినప్పుడు మా అసోసియేషన్ నన్ను నన్ను బయటకు తీసేసింది నన్ను ఎందుకు నన్ను సస్పెండ్ చేస్తాను నేను చేయలేదు తప్ప అక్కడ బట్ ఒక పెద్ద నటుడిని నేను అని చెప్పి నన్ను తీసేశారు సరే నేను దానికి ఓపే చేశాను ఎందుకంటే ఓకేలే వాళ్ళ ఉద్దేశం వాళ్ళ పర్సెప్షన్ అది కానీ కోర్టు నాకు నాకు తీర్పిచ్చింది సో అక్కడ నేను తప్పు చేయలేదండి కోర్టు ఒప్పుకుందిగా వీళ్ళందరూ అప్పుడు మళ్ళీ ఇప్పుడు నన్ను ఎందుకు తీసుకున్నారు లేకపోతే కదా అలాగే ఇప్పుడు నేను ఏదైనా మాట్లాడేటప్పుడు అవతల వాళ్ళు మీరు ఇది ఎందుకు అనుకోవట్లేదు ఈవిడ తప్పు చేస్తే ఈవిడ కూడా అందరిలాగే దాక్కునేది కదా ఈవిడు ధైర్యంగా మాట్లాడుతుందంటే ఈవిడ దగ్గరలో లేదు తప్పు లేదు ఈవిడు నిజాయితీ ఉందని మీరు ఎందుకు అనుకోవట్లేదు ఎవరో ఇంజెక్ట్ చేస్తే నేను మాట్లాడుతున్నాను అనుకుంటున్నారు ఏ లేడీ కమేడియన్ కానీ ఏ లేడీ ఆర్టిస్ట్ కానీ ఎవరు కానీ వాళ్ళకుండే ప్రాబ్లమ్స్ ఏమైనా బయటకు వస్తాయేమో అంటే బేసిక్ అది కూడా తప్పు కాదు ఇప్పుడు పార్టీస్ లో పర్సన్స్ ఎలా ఉన్నారు పార్టీ పెద్ద ఏం మాట్లాడుతున్నారు స్పోక్స్ పర్సన్ కాదు కదా మా అసోసియేషన్కి అలా కూడా ఏమి ఇవ్వలేదు నాకు పోస్ట్ నేను జాయింట్ సెక్రటరీ ప్రెసెంట్ యాజ్ ఆఫ్ నో నేను జాయింట్ సెక్రటరీ నేను ఫ్యూచర్ నేను మళ్ళీ ఉంటానా లేదా మళ్ళీ కంటెస్ట్ చేస్తాము మళ్ళీ ఎలక్షన్ అవి తర్వాత తర్వాత విషయం అది ఏది నేను ఏ పోస్ట్కి వెళ్తాను ఇక్కడ ఉంటాను తెలియదు కానీ నాకేం స్పోక్స్ పర్సన్గా ఇవ్వలేదు నేనేం తీసుకోలేదు నేనేమంటానంటే మా అసోసియేషన్లో బైలాస్ ప్రకారంగా ఎవరు తప్పు చేసినా శిక్షిస్తారు కాబట్టి అదే మాట్లాడా ప్లస్ వాళ్ళు వచ్చిన తర్వాత వాళ్ళు డెసిషన్ తీసుకుంటారు అదే చెప్తున్నాను నేను నేను ఏ ఇష్యూ పైన ఎందుకు అంత నిక్కచ్చిగా నేను ఫస్ట్ నుంచి తీసుకోండి క్యాస్టింగ్ కౌచ్ నుంచి ఇప్పటిదాకా ఎప్పుడైనా నేను ఫస్ట్ ఎందుకు గడ ఇప్పుంటే తప్పు చేయలే ఎవడో ఏదో ఏదో తప్పు చేస్తే కూడా నన్ను కొట్టిన విషయంలో కూడా నన్ను అందరూ నీకు ఎందుకు నీకు మూసుకొని కూర్చోవచ్చు కదా అన్నారు వాళ్ళందరికీ ఏం లొసుగులు ఉన్నాయి వాళ్ళు బయటపడతారని ఎవరు రారు నేను నాకేం లేదు కానీ నేను ధైర్యంగా వస్తా ధైర్యంగా మాట్లాడతా నాకెందుకు భయం నేను నా తిండి తింటున్నా నా బట్ట నేను కడుతున్నా నేనేమి ఎవరిని బెగ్ చేయలేదు నా వరకు నేను చేసిన నిజాయితీ క్యారెక్టర్స్ చేశాను సో నాకెందుకు భయం భయం ఎందుకు ఉండాలి ఎవరు మనల్ని కీ ఇస్తే నడిచి అసలు అలా అయితే హేమ చెప్ చేతుల్లో ఆవిడ కామ అందరినీ దువుతూ మాట్లాడుతున్నప్పుడు నేను నువ్వు నాకు చెప్పేది ఏంటంటే ఆవిడతో ఎందుకు వేసుకోవాలి అప్పట్లో మా అసోసియేషన్ లో సరే అని అని ఉంటే నన్నేమంటారు నేను ఎవరికి లొంగి బతికే రకం కాదు మంది కష్టం మన పని మనం క్లియర్ గా చేస్తాం అండ్ నుంచి మా ఎలక్షన్స్ టైమ్ లో చెప్పిన మాట మా అసోసియేషన్ ఉందండి ఇప్పుడు కూడా అదే మీ అందరికీ అర్థం కావట్లేదు మా అసోసియేషన్ బిల్డింగ్ విష్ణు గారు లో కొనేయడానికి రెడీ చేశారు ఫోర్ ఇయర్ వన్ ఇయర్లోనే రెడీ చేశారండి అప్పుడే చేశారు అప్పుడు మీటింగ్ బెటర్ చేశారు మీకు తెలియదు ఇంటర్నల్ గా ఇంతకు ముందు మీ మీడియాకి ఆహ్వానం ఉండేది ఇప్పుడు లేదు కాబట్టి మీకు తెలియట్లేదు సో అది ఆ బిల్డింగ్ అంతా రెడీ చేస్తే నార్సింగ్ వద్దు బాబు పెద్దవాళ్ళు అంత దూరం ఎక్కడొస్తాం నగర్ నగర్లో ఇది డిమాలిష్ చేస్తున్నారట ఇది ప్లేస్ని ఇది మళ్ళీ ఫ్లోర్స్ కడతారు కదా మీరు ఇక్కడ తీసుకుంటా అంటున్నారు ఆయన కూడా ఇచ్చారు రెండు ఆప్షన్ ఇది తీసుకుంటే ఇక్కడ తీసుకుందాం అంటే ఇక్కడ చేయించండి అని చెప్పారు అది ఇప్పుడు ఆగిపోయింది చేయలేదు డిమాలిష్ చేయలేదండి దానికి మనం ఏం చేయగలం వాళ్ళు డిమాలిష్ చేస్తే నేను కొన్నాను ఇప్పుడు కూడా డబ్బులు రెడీగానే ఇస్తానని చెప్పాడు ఆయన డిమాలిష్ చేయలేదు కట్టలేదు సో ఇప్పుడు ఆయన ఎక్కడ కట్టేస్తారు ఇప్పుడు మళ్ళీ మా మొన్న రేవంత్ రెడ్డి గారు ప్రభుత్వానికి అర్జీ పెడితే వాళ్ళు ఇచ్చారు మీరు ల్యాండ్ సర్వీస్ చేసి పంపించండి మేము ఇచ్చేస్తాం థౌసండ్ యాడ్స్ ఇవ్వండి నైన్ మంత్స్లో నైన్టీన్ మంత్స్లో కట్టేస్తాను ఎయిటీన్ మంత్స్లో అని చెప్పారు మొన్న కూడా జరిగింది సో ఆయన బిల్డింగ్ కట్టే వరకు ఆయనే అధ్యక్షుడు మొన్న అందరూ తీర్మానం కూడా చేశారు సో అంతవరకు ఎలక్షన్స్ ఉండవని అన్నారు బిల్డింగ్ మొన్న అయిపోయిందిగా మొన్నంత తీర్మానం అయింది ఒక టూ ఇయర్స్ వరకు బిల్డింగ్ అయిపోవచ్చు అయితే అప్పుడే ఎలక్షన్స్ ఓకే సో పవిత్ర అండ్ చంద్రకాంత్ ఇష్యూ లీక్ అయిన చార్ట్ కూడా మీది లాస్ట్ లో మీతోనే చార్ట్ చేశారు అసలు ఏం జరిగింది ఏం చార్ చందు నాకు నైన్ ఇయర్స్ నుంచి తెలుసు మేము కలిసి వర్క్ చేసాము అబ్బాయి త్రీ నైన్ చేసేటప్పుడు ఈవిడితో పరిచయం నాకు అప్పుడే ఆవిడతోని పవిత్ర గారికి అబ్బాయి కూడా అప్పుడు పరిచయం లేదు ఉన్నప్పుడు నేను బిఫోర్ బిగ్ బాస్ నేను చెప్తుంది బిగ్ బాస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మానేశారు అప్పుడు ఈ అబ్బాయి క్యారెక్టర్ని అటు మలిచారు తనకి అసిస్టెంట్ ఒక బ్రదర్ లాగా నాకు మా ఆమె నా ఇంటికి వచ్చేది అక్కలాగా అనమాట నేను ఆమెకు అక్కలాగా క్యారెక్టర్స్ చేశామట్లా అట్లా అది బాగానే వెళ్ళింది ఆ టైంలో తర్వాత అడిగారు నేను కొంచెం అమౌంట్ సార్ అని వెళ్ళలేదు మళ్ళీ నేను త్రీ నైన్కి అప్పుడే వీళ్ళిద్దరికి పరిచయం అనుకుంటా అంతకుముందు ఈ అబ్బాయి వేరే రెండు మూడు సీరియల్స్ మాతో చేసినప్పుడు మంచి పిల్లోడు బాగా తెలుసు మాకు అంటే ఒకటే కమ్యూనిటీ అవ్వడం కూడా కొంచెం మా ఇద్దరికి క్లోజ్నెస్ అంటే మా అన్ని విషయాలు మాట్లాడుకునేవాళ్ళం ఆ విషయాలు సో అలా అలా మేము మంచిగా మాట్లాడు లాస్ట్లో ఈ అబ్బాయి అమ్మాయి చనిపోయింది అన్నప్పుడు నేను నెంబర్ తీసుకొని మళ్ళీ మాట్లాడాను అంతవరకు మేము మాట్లాడలేదు పెళ్ళి అయిందన్న విషయం కూడా ఆవిడే ఒకప్పుడు చెప్పారు ఒక ప్లేస్లో అవునా అనుకుని వదిలేసా తర్వాత ఈ అమ్మాయి చనిపోయింది అనుకుని అయ్యో బాధపడతాడు కదా పెళ్లి చేసేసుకున్నారు అన్నారు కదా నేను ఫోన్ చేశాను కానీ ఈ అమ్మాయికి డైవోర్స్ ఇవ్వలేదు ఇంక ఇవన్నీ అయ్యాయి ఇంకా గొడవల్లో ఉన్న విషయం కూడా తెలియదు సో అలా అయ్యింది చందుకి నేను అప్పుడు చాలా నచ్చ చెప్పాము మొన్న లాస్ట్ నేను బుధవారం వరకు మాట్లాడాను లక్ష్మీవారం ఊరు వెళ్ళాను ఆ రోజు మాట్లాడలేదు ఫ్రైడే మాట్లాడదాం అనుకున్నప్పుడు అబ్బాయి డెడ్ బాడీగా మిగిలాడు అది నాతో మాట్లాడినప్పుడు కూడా పిచ్చి పనులు చేయక చందు అని లాస్ట్ మెసేజ్ అదే ఉంది మీరు చూడండి కావాలంటే ధైర్యం ఉండాలి యాదవ్ అంటే ధైర్యం అనే పెట్టాను అబ్బాయి మంచిగా మాట్లాడు అక్క అక్క అని ఎవరు కళ్యాణి గారిని పిలిచే మంచి పిల్లడు అమ్మా అబ్బాయి మాత్రం మంచి అబ్బాయి మంచి వర్త్ ఉంది బాగా డెడికేటెడ్గా పని చేసేవాడు డెడికేషన్ ఉంది వర్క్లో అలాంటి పిల్లడు కానీ అన్నిటికన్నా నాకు ఏమో అది నాకు అప్పుడేమన్నా చూడలేదు నాకు అబ్బాయితో అంత మరి ఇంటి మధ్య లేదు ఓన్లీ షూటింగ్లోనే అలాంటప్పుడు మేము మాట్లాడుకునేది ఏదైనా ఉంటే అంతవరకే మొన్న చనిపోయి మూడు రోజులు ఎక్కువ మాట్లాడ నేను ఎందుకంటే అబ్బాయి మాట్లాడుతుంటే చచ్చిపోతా అంటున్నాడు నిమిషం నిమిషం ఒకసారి పరిశారని అర్థమైంది ఈ అబ్బాయి డిప్రెషన్లో ఉన్నాడు నాకు తెలుసు ఆ డిప్రెషన్ పరిస్థితి మా నాన్నగారు చనిపోయిన నేను అంతవరకు వెళ్ళాను మళ్ళీ నన్ను తమాయించుకుని వచ్చి మా ఫాదర్ లేనప్పుడు నేను మా ఫాదర్కి బాగా ఇది అనమాట నేను పెట్టను ఇంకా ఇంకా నాకు మనిషి నాకు శూన్యం అయిపోయింది నేను వెళ్ళిపోయి వచ్చాను ఈ డిప్రెషన్ నుంచి మనమే రావాలి బయటికి ఎవరు చెప్పినా రాదు అది మనం ఓవర్కమ్ చేయాలి ఏదైనా వర్క్ పెట్టుకో ఏదైనా చేసుకో మళ్ళీ నీకు దేవుడు మంచి చేస్తాడని ఇట్లా అబ్బాయికి చాలా చాలా రకాలుగా చెప్పి చూశాను నేను కానీ అబ్బాయి అలాగేనండి అన్నాడు అన్నీ మాట్లాడాడు ఏమో చెప్పాడు మూడు రోజులు మాట్లాడాను మాట్లాడిన తర్వాత మరి సడన్గా అసలు అంతేదో బాధలు ఉన్నాడు కదా అనుకున్నాను కానీ ఇంత డెసిషన్ తీసుకుంటారు అనుకోలేదు నేను అంటే ఒక సైడ్ చూస్తున్నప్పుడు సైడ్ వీళ్ళది ట్రూ లవ్ లవ్ అనకూడదు మనం ఏదైనా ట్రూ లవ్ లవ్ చేసుకున్నారు ట్రూ లవ్ ఒకసారి చనిపోయాడు అని చెప్పి ఇట్లా అనిపిస్తుంది ఇంకో పక్కన ఆమె అన్యాయం అయిపోయింది అని సైడ్ అనిపిస్తుంది అన్యాయం అయిపోయింది కాబట్టి నేనైతే విధి లిక్త అంటానండి ఒకటి ఈ పవిత్ర చావు ద్వారా ఈ అబ్బాయికి రాసిపెట్టింది మారకం చావు ఆమె చా ఆమె చావు ద్వారా ఈ అబ్బాయికి రాసిపెట్టింది సో అదే భగవంతుడు రాసిందని మీరు నేను ఆపలే ఇది ఒక నిదర్శనం ఎవరైనా ఇప్పుడు నీకు ప్రాబ్లం ఉందని చెప్పగలుగుతారు ఆ చెప్పినప్పుడు చాలామంది చెప్పు ఉంటారు ఎందుకంటే ఆవిడతో ఎందుకంటే ఆవిడతో నేను చాలామంది చెప్పారంట నాకు నిన్న మొన్న చెప్పిన సీరియల్ నట్లు ఆవిడ వద్దండి ఎందుకంటే ఆవిడతో నేను చెప్పాం వినలేదు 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 అన్నారు ఏమైంది ఇప్పుడు వెళ్ళొద్దు నిప్పు నిప్పు అంటే వెళ్ళాడు అదేదో పొన్ అనుకోకుండా ఏదో బ్యాడ్ బ్యాడ్ టైమో ఆవిడ చనిపోయింది చనిపోయినాక అక్కడ పిల్లలు పొను పెద్దోళ్ళు అయిపోయారు ఇక్కడ పిల్లలు అన్యాయం అయిపోయారుగా నీ పిల్లలు నువ్వు చేసింది ఎంత బ్లండర్ మిస్టేక్ నువ్వు వ్యధో చేసావు మామూలుగా అయితే పిల్లలు లైఫ్ని తీసేసావుగా ఇప్పుడు ఆవిడ వెళ్ళిపోయింది వెళ్ళిపోయింది పొను వెళ్ళిపోయిన తర్వాత నువ్వు సమాయించుకొని తరే చేసిన పాపము ఏదో అయిపోయింది నా లైఫ్ పోయింది ఇప్పుడైనా ఈవిని జాగ్రత్త చూసుకుందాం పిల్లల్ని చూసుకుందాం ఉండాలి కదా ఇది చేశాడు కాబట్టి అబ్బాయి చనిపోయినాక వాళ్ళ వైఫ్ వచ్చాక నాకు అనిపిస్తుంది అంతవరకు మూడు రోజులు మాట్లాడినప్పుడు ఇవన్నీ తెలుసుంటే చెడ అమ్మడా తిట్టేదాన్ని నేను నాకు తెలియదు తెలుసుంటే నేను ఇంకా గట్టిగా తిట్టేద్దాము అబ్బాయి కూడా ఆ చని ఉంది కాబట్టి ఏమి తెలియదు కానీ నాకు తెలియదు ఆ తర్వాత బయటకు వచ్చిన విషయం ఆ వైఫ్ వచ్చి మాట్లాడడం వాళ్ళ అమ్మ నాన్న చెప్పడం అప్పుడు తెలిసింది ఆల్మోస్ట్ అలా అయిపోయిందండి డెవోస్ అన్నాడు అయిపోయింది డెవోస్ అని అడిగాను పెళ్ళికి పిలిచాడు నన్ను పిల్లలని చెప్పాడు నీ పిల్లలు పెళ్ళికి వస్తాయని కామెడీ చేశాను చనిపోయాడు ಥ್ಯಾಂಕ್ ಯು ಸೋ ಮಚ್ ಕಲ್ಯಾಣ್ ಗಾರ್ ಓಕೆ ಥ್ಯಾಂಕ್ ಯು